హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఒక కస్టమర్కి పదమూడు బ్లౌజులు అయితే కుట్టానండి. వాళ్ళకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చింది కాబట్టి అన్ని బ్లౌజులు కుట్టించుకున్నారు కదా. ఆ కటింగ్ అనేది మీతో కూడా షేర్ చేసుకోవాలని మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మనము కొలత బ్లౌజ్లో నుండి నడుము కొలత, చెస్ట్ కొలత అయితే చూసుకుందాము. హుక్స్ పట్టీ నుండి ఈ విధంగా చూసుకోవాలి నడుము కొలత. చూడండి, కరెక్ట్గా పట్టుకోవాలి, ఎక్కడ కూడా లూజ్గా పట్టుకోకూడదు. కాజా పట్టి యొక్క కాజా వరకు చూసుకుంటే థర్టీ వన్ అయితే వచ్చిందండి మనకి. ఇప్పుడు చెస్ట్ కొలత ఏ విధంగా చూసుకోవాలంటే బ్యాక్ పార్ట్ని ఈ విధంగా నీట్గా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత చంక కింద కుట్టు ఉంటుంది కదా, ఈ విధంగా అయితే చూసుకోవాలండి. చూడండి, ఇక్కడ నాకైతే సెవెంటీన్ అండ్ హాఫ్ వచ్చిందండి. సెవెంటీన్ అండ్ హాఫ్ అంటే చెస్ట్ థర్టీ ఫైవ్ అన్నట్టు అండి. చూడండి, మనకు డబుల్ ఫోల్డింగ్లో థర్టీ ఫైవ్ వస్తుంది. అంటే నడుము size thirty one, chest size thirty five అండి. అంటే నడుముకి నాలుగు ఇంచులు కలుపుకుంటే థర్టీ ఫైవ్ వస్తుందండి. చూడండి, ఇక్కడ ఫ్రంట్ సైడ్ కూడా మనం ఉక్సు పట్టి దగ్గర కూడా చూసుకుంటే eight point seven chest loose అని వచ్చింది మనకు. Eight point seven into four చేస్తే థర్టీ ఫైవ్ కదండి. చూడండి, ఇక్కడ సెవెన్ పాయింట్ సెవెన్కి అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు నడుము కొలత థర్టీ వన్ కదా, థర్టీ వన్లో నాలుగో భాగము సెవెన్ పాయింట్ సెవెన్ అండి. సెవెన్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ చేసి వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేశాను. ఇప్పుడు మనం ఈ విధంగా వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేస్తే ఎయిట్ పాయింట్ సెవెన్ అవుతుంది కదా. అదే మనకు చెస్ట్ లూజ్ అండి. ఇక్కడ మనకు eight point seven chest loose వచ్చింది కదా, అందుకే నేను సపరేట్ మార్కింగ్ అయితే ఏం చేయట్లేదు చెస్ట్ లూజ్ కోసము. ఇక్కడ బ్లౌజ్ పొడవు అనేది చూసుకోండి, కింద హాఫ్ ఇంచ్ వదులుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ని స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకు నడుము లూజ్ ఉంటుంది కదా, ఈ నడుము లూజ్కి ఈ విధంగా అయితే స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకుంటే మనకు బాక్స్ షేప్ అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కోసం అయితే మనం రెండు ఇంచులు ఎక్స్ట్రాగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఖచ్చితంగా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు రెండు ఇంచులు ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడు చూడండి, మనకు నడుము లూజ్ వచ్చింది, చెస్ట్ లూజ్ కూడా వచ్చింది. నడుము లూజు సెవెన్ పాయింట్ సెవెన్, దీనికి వన్ ఇంచ్ కలుపుకున్నాం కాబట్టి ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చింది. మనకు chest loose eight point seven కదా, సపరేట్ మనం మార్కింగ్ చేయవలసిన పని కూడా లేదండి. ఇప్పుడు నెక్ మార్కింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి టూ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను. థర్టీ లోపు ఉంటే మనకు టూ పాయింట్ టూ తీసుకోవాలి. థర్టీ వన్ ఉంది కాబట్టి ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ అయితే నేను తీసుకుంటున్నాను. ఈ కింద వైపు మనం నెక్ పొడవు అనేది ఏ విధంగా చూసుకోవాలంటే కింద కప్పు ఉంటుంది కదా, ఈ కప్పుని ఈ విధంగా చూసుకుంటే మనకు నెక్ ఎంత పొడుగు ఉందనేది తెలిసిపోతుందండి. చూడండి, ఇక్కడ కప్పును సగానికి ఫోల్డింగ్ చేసుకొని కింద హాఫ్ ఇంచ్ వదులుకొని పైన ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు మెడపట్టి కుట్టుకోవడానికి క్లాత్ కావాలి కదా. పావు ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి.
కింది వైపున కూడా నేను అదే టూ అండ్ హాఫ్కి అయితే నేను మార్కింగ్ చేస్తున్నానండి. కొద్దిగా నెక్ ఎక్కువగా పెట్టుకోవడం ఇష్టపడే వాళ్ళకు ఎక్కువగా తీసుకుని త్రీ ఇంచెస్ తీసుకోండి. వీళ్ళు తక్కువగానే ఇష్టపడతారు కాబట్టి పైన కింద సేమ్ తీసుకున్నాను. పైన టూ అండ్ హాఫ్, కింద కూడా టూ అండ్ హాఫ్ తీసుకొని ఈ విధంగా అయితే రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనకు షోల్డర్ మార్కింగ్ అండి. బ్లౌజ్లో నుండే నేను షోల్డర్ మార్కింగ్ తీసుకుంటున్నాను చూడండి. మీకు కనిపించడం కోసం అటువైపు పెట్టి చూపిస్తున్నాను. ఇక్కడ పావించు వదులుకొని అయితే మనం పెట్టుకోవాలండి నెక్ వైపుకి. తర్వాత ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఈ షోల్డర్ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా మార్కింగ్ చేసుకోవాలి. కుట్టు కోసం మనం ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అది సిక్స్ ఇంచెస్ ఉండేలాగా అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఈ సిక్స్ ఇంచెస్ మనకు కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇట్లా సిక్స్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేశాను. ఇలా చంక డౌన్ మార్కింగ్ చేసి ఇప్పుడు మనం కర్వ్ షేప్ కోసం అయితే ఒకటిన్నర అయితే తీసుకోవాలండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నరకైతే ఈ విధంగా మార్కింగ్ చేసి కర్వ్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను చూడండి. ఈ విధంగా కర్వ్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత మనకు చంక లూజ్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలండి. చెస్ట్ లూజ్కి చంక లూజ్ అనేది మ్యాచ్ కావాలి కదా. మనం చెస్ట్ లూజ్ ఆల్రెడీ మార్కింగ్ అయిపోయింది కాబట్టి చంక లూజ్ అనేది మార్కింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము డ్రా చేసిన చంక లూజ్ అనేది ఎంత ఉందనేది చూసుకుందాం. పైన హాఫ్ ఇంచ్ వదులుకొని అయితే ఈ విధంగా చూసుకోవాలండి. ఇలా కరెక్ట్గా చూసుకుంటే మనకు సెవెన్ పాయింట్ సెవెన్ అయితే వచ్చిందండి. అయితే కొలత బ్లౌజ్లో చంక రౌండ్ అనేది ఎంత ఉందో ఒకసారి చూసుకుందాము. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి టేప్ని ఈ విధంగా పెట్టుకొని చంక దగ్గర ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు వరకు అయితే కరెక్ట్గా ఈ విధంగా చూసుకోవాలండి. చూడండి, ఇక్కడ కూడా కరెక్ట్గా సెవెన్ పాయింట్ సెవెన్ అయితే వచ్చిందండి. అంటే మనకు చెస్ట్ లూజ్కి చంక రౌండ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. పైన హాఫ్ ఇంచ్ వదులుకొని నీట్గా ఈ విధంగా చూసుకోండి. మీకు టేప్తో చూసుకోవడం రాకపోతే కొలత బ్లౌజ్తో కూడా ఏ విధంగా చూసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని ఇక్కడ కరెక్ట్గా చూడండి, చంక కింద ఫస్ట్ లైన్ అయితే ఉంది కదా, ఇక్కడైతే ఒక మార్కింగ్ చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. పైన హాఫ్ ఇంచ్ వదులుకొని ఈ విధంగా నీట్గా చూసుకోవాలండి. చూడండి, కరెక్ట్గా హాఫ్ ఇంచ్ వదులుకొని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతే మనకు చూడండి కరెక్ట్గా మనం లైన్ డ్రా చేసాం చూసారా, అక్కడికి కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. మీరు టేప్తో చూసుకోవచ్చు, లేదంటే కొలత బ్లౌజ్తో కూడా చూసుకోవచ్చు అండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది మనకు రెడీ అయిపోయింది. ఈ మార్కింగ్ పైన నుండి కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవచ్చు, హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ హ్యాండ్స్ అనేవి నేను పఫ్ హ్యాండ్స్ పెడుతున్నాను, అందుకే క్లాత్ సరిపోతుందో సరిపోదో అని డౌట్ తోటి అయితే ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి, మనకి హ్యాండ్స్ కరెక్ట్గా సరిపోతాయి అనిపిస్తే డైరెక్ట్ మనం ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్స్ అనేవి సరిపోతాయో లేవో అని డౌట్ ఉందండి, అందుకే నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే అతుకులు పడతాయి కాబట్టి నేనైతే ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్నాను. ఒకటి తక్కువగా ఒకటి ఎక్కువగా అయితే ఫోల్డింగ్ వేసుకున్నానండి. ఎందుకంటే ఇట్లా వేసుకోవడం వల్ల మనకు ఒకవైపు మాత్రమే అతుకులు అనేవి పడతాయి. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఇదైతే మనకు పఫ్ హ్యాండ్ అండి. ఈ పఫ్ హ్యాండ్స్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే హ్యాండ్ మనకు టెన్ ఇంచెస్ పెట్టుకోవాలనుకుంటే పైన కింద ఖర్చులతో కలిపి లెవెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇటువైపు కూడా మార్కింగ్ చేసుకొని స్ట్రేట్గా అయితే లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి త్రీ పాయింట్ త్రీ అంటే మూడు పావు అండి. మూడు పావుకి అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. థర్టీ వరకు అయితే మనము త్రీ ఇంచెస్ తీసుకోవాలండి. థర్టీ వన్ ఉంది కదా, థర్టీ వన్ ఉంది కాబట్టి నేనైతే మూడు పావు అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మనకు చంక రౌండ్ అనేది సెవెన్ పాయింట్ సెవెన్ కదా, ఈ విధంగా సెవెన్ పాయింట్ సెవెన్కి అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఈ విధంగా కర్వ్ షేప్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయింది కదా. ఇక్కడ పఫ్ కోసము నేనైతే టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. చూడండి, టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేస్తున్నాను. అలాగే వెడల్పు కూడా టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఇట్లా డబ్బా షేప్ అయితే డ్రా చేసుకోవాలండి. ఈ డబ్బా షేప్లోనే మనం పఫ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ లోపలికి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ పైనుండి అయితే కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర మనమైతే ఒక టక్స్ వేసుకోవాలి మిడిల్లో. ఇలా టక్స్ వేసుకున్నాక పఫ్ కోసం కూడా ఈ విధంగా ఒక టక్స్ వేసుకోవాలండి. అప్పుడే మనకు పఫ్ కుట్టేటప్పుడు ఇటువైపు అటువైపు సమానంగా కుచ్చులు అనేవి పెట్టుకోగలుగుతాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ మిగిలిన క్లాత్ పైన బ్యాక్ పార్ట్ ఈ విధంగా క్రాస్గా అయితే వేసుకోవాలండి. మనం క్రాస్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. కరెక్ట్గా చూసుకోవాలండి, ఎక్కడా కూడా మనకు ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీని చుట్టూ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా చుట్టూ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఫస్ట్ చూడండి, ఈ విధంగా ఇటువైపు కూడా ఇటు మనకు నెక్ ఉంటుంది కదా, ఈ నెక్ వైపుకు స్ట్రేట్గా అయితే లైన్ డ్రా చేసుకోవాలండి. ఈ స్ట్రేట్గా లైన్ డ్రా చేస్తే కూడా మనకి ఇక్కడ టూ అండ్ హాఫ్ అనేది వెడల్పు ఉండేటట్టుగా నెక్ వైపుకు చూసుకోవాలండి. ఇలా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకొని మీకు ఏమైనా డౌట్ ఉంటే చూసుకోండి, టూ అండ్ హాఫ్ ఉందా లేదా అనేది కూడా చూసుకోండి. ఇప్పుడు మనము టూ ఇంచెస్కి అయితే మనం ఫోల్డ్ చేసుకొని అయితే మార్కింగ్ చేస్తాము కదా కింది వైపున. నేను కొలత బ్లౌజ్లో చూస్తున్నానండి, కొలత బ్లౌజ్లో ఎంత ఉందో అంతే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్కి స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనము నెక్ అనేది చూసుకోవాలండి. ఫ్రంట్ నెక్ కొలత బ్లౌజ్ని తీసుకొని షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు కిందకు వదులుకోవాలండి. చూడండి, ఈ విధంగా హాఫ్ ఇంచు వదులుకొని ముందు వైపుకు ఒక పావు ఇంచు వదులుకోవాలండి. మనకు మెడపట్టి కుట్టుకోవడానికి పావు ఇంచు వదులుకోవాలి. అదేవిధంగా హుక్స్ పట్టి వైపు ఒక హాఫ్ ఇంచు వదులుకోండి. చూడండి, ఈ విధంగా నీట్గా పెట్టుకోండి. పైన ఒక హాఫ్ ఇంచు, నెక్ వైపుకు పావు ఇంచు, అదేవిధంగా హుక్స్ పట్టి వైపు ఒక హాఫ్ ఇంచు ఇలా పెట్టుకొని కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ వైపుకు చూడండి, ఇక్కడ మన కుట్టు ఉంటుందిగా, ఈ కుట్టు కంటే ఒక వన్ ఇంచు కిందకైతే షేప్ బెల్ట్ కోసం మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ పొడవు ఖచ్చితంగా కొలత బ్లౌజ్లో నుండి తీసుకోవాలండి. చెస్ట్ పొడవు అనేది మనం ఇష్టం వచ్చినట్టయితే పెట్టకూడదు. చూడండి, పైన హాఫ్ ఇంచు వదులుకొని అయితే ఈ విధంగా నీట్గా పెట్టుకోవాలి. ఇక్కడ మనకు చెస్ట్ హైట్ దగ్గర ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు కంటే హాఫ్ ఇంచు కిందకు ఉండేలాగైతే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను డ్రా చేశాను కదా, ఇది కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి. కొందరికేమో ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి కిందికి ఎక్కువగా ఉంటుంది, తక్కువ చెస్ట్ ఉంటే కొంచెం పైకి వెళ్తుంది. చూడండి, ఇక్కడ టూ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ చేసి ఇందులో కలిపేస్తున్నాను. ఇక్కడ ఇటు వన్ ఇంచు అటు వన్ ఇంచు మెయిన్ డాట్ కోసం అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు రెండో డాటు, అదేవిధంగా మూడో డాట్ కూడా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ వైపు మనం లోతు తీసుకోవాలండి ఖచ్చితంగా. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ వైపు అయితే లోతు తీసుకోవాలి. అదేవిధంగా నెక్ కూడా కొంచెం వెడల్పు ఎక్కువగా పెట్టుకోవాలనుకుంటే కొద్దిగా ఎక్కువగా తీసుకోండి. చూడండి, ఈ విధంగా కింది వైపున మాత్రమే కొద్దిగా ఎక్కువగా తీసుకోండి, పైన అట్నే ఉంచండి. ఇంతే అండి, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.